ఏ విధంగా మాట్లాడినవు అనేది తెలంగాణ ఉద్యమంలో ఉద్యమ ద్రోహుల తెలంగాణ నీరు గార్చిన చరిత్ర నీది నీ తోటి కోడలు నీ గురించి మాట్లాడిన విషయం మాకు తెలుసు వరంగల్ ప్రజలకు తెలుసు అందరికీ తెలుసు ఇకర్ గారి గురించి సమంత గారి గురించి రకుల్ ప్రీతి సింగ్ గారి గురించి ఏం మాట్లాడుతున్నావమ్మా నీకొక ఒక బిడ్డున్నది ఆమెకు ఒక ఫ్యామిలీ ఉన్నది ఆమెను ఎవరన్నా అంటే నీ కోపం వస్తదా రాదా సమంత రకుల్ ప్రీతి సింగ్ నీ బిడ్డ వయసు నీ బిడ్డ లాంటి కదా ఏ ఆడ బిడ్డైనా కూడా తెలంగాణ బిడ్డైనా కూడా నీ బిడ్డ లాంటోళ్లే కదా మరి నీ బిడ్డ వాళ్ళకెందుకు ఇంకొక రకం సమంత విడాకుల కాగితాల మీదేమన్నా రాసి పెట్టినరా కేటీఆర్ చేయబట్టి విడాకులు అయినాయనేసి ఈ వెకిలి మాటలు వెకిలి చేష్టలు చేసుడు ఇప్పటికైనా మర్చిపో ఏదో దారి తప్పి ఎమ్మెల్యేగా గెలిచినావు మంత్రి మంత్రికి పదవికి ఉన్న కనీస గౌరవాన్ని కూడా కోల్పో చేసుకుంటాను ఇలాంటి పర్సనల్ ఎలిగేషన్స్ చేసి ఆది నుంచి కేటీఆర్ అన్న గారి అక్కసు ఆయనకు ప్రజలలో ఉన్న ఆదరణ కోల్పోవాలనేసే ఇలాంటి నీచమైన మాటలు మాట్లాడుతున్నారు ఇంకొకసారి ఏవైనా సాక్షాధారాలు ఉంటే బయట పెట్టి మాట్లాడుర్రీ తప్ప ఇట్లాంటి చిల్లర మల్లర వ్యాఖ్యలు చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు కొండక్క పిండక్క ఇంకే అక్క అయినా నోరు జాగ్రత్త పెట్టుకొని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుర్రీ హైడ్రా చేయబట్టి ప్రజలు బెంబేలు ఎత్తుతున్నారు ఈ హైడ్రా నుంచి డైవర్షన్ కోసమే మీరు ఇలాంటి ఎలిగేషన్స్ వేస్తున్నారని తెలంగాణ ప్రజలందరికీ అర్థమవుతున్నది కొంచెం సంస్కారవంతమైన రాజకీయాలు జరి రాజకీయాలంటేనే నీచం ముట్టేటట్టు బావి తరాలు వచ్చేటందుకు భయపడేటట్టు మాత్రం చెయ్యకూర్రి మీ స్వలాభం కోసం స్వంత లాభం కోసం మీ పార్టీల లాభాల కోసం ఒక ఇమేజ్ లీడర్ ని డామేజ్ చేయాలని చూస్తే ఊరుకునే ప్రసక్తే లేదు